హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త సంవత్సరానికి గారెలు వేయటానికి రోట్లోనే నూరుతున్నాను ఫ్రెండ్స్. వేసేటప్పుడు చూపెడతాను. ఇంకా ఇలా మెత్తగా రుబ్బాలి ఫ్రెండ్స్. జీలకర్ర ఇలా మెత్తగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇలా వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు మీకు ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా దగ్గర అయితే కొద్దిగా ఉంది, వేస్తాను. సాల్ట్ ఇలా వేసి రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి ఎత్తుకొని కలపాలి ఫ్రెండ్స్. ఇదంతా ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని గారెలు చేసుకుందాము. నూనె కాగేదాకా పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా మూత పోస్తున్నాను ఫ్రెండ్స్. కళాయి పెట్టాను. కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా నూనె కాగిందో లేదో కొంచెం అయితే వేసాను ఫ్రెండ్స్. అగో కాగింది. ఇప్పుడు గారెలు వేస్తున్నాను ఫ్రెండ్స్. నా చేత్తోనే ఇలా వేస్తున్నాను. ఇలా ఇలా అన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్లో తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా తీసుకోవాలి ఫ్రెండ్స్. గారెలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. పాత సంవత్సరంలో చేదు అనుభవాలు, కొత్త తీపి అనుభవాలు మర్చిపోయి కొత్త లైఫ్ని ఎంజాయ్ చేయండి. కొత్త సంవత్సరం వచ్చింది. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.